రేపు మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేసి చూడండి. బెల్లంతో ఇలా చేయటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీ సంపాదనను పెంచుకోవటానికి కూడా ఈ బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ యొక్క మంగళవారం తిథి రోజున మర్చిపోకుండా బెల్లం పరిహారం అనేది ఆచరించండి. ఇది ఆచరించటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే నాలుగు వైపుల నుంచి డబ్బు రావటానికి, మన అప్పు తీరటానికి, అప్పు ఎంతున్నా సరేనండి దాని నుంచి మనం బయటపడటానికి, మనం పట్టిందల్లా బంగారం లాగా మారటానికి, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావటానికి, మనకేంటంటే గనక చాలా వరకు కూడా అంటే ఇబ్బందులు లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మంగళవారం పూట బెల్లంతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అది సిద్ధింపబడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. మనకంతా కూడా ఏంటంటే గనక చక్కగా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి నమ్మకంతో ఏంటంటే ఈ పరిహారం అనేది ఆచరించండి. అలానే వచ్చేసి ఏంటంటే బెల్లం అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసేసి ఏంటంటే అప్పుని మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీర్చేసుకోవచ్చు అనమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే బెల్లంతో మంగళవారం పూటండి చాలామంది కూడా ఏంటంటే పరిహారం ఆచరిస్తూ ఉంటారు. అంటే కొంతమందికి ఏంటంటే జీవితంలో అండి చిన్న అప్పు ఉంటుంది, కొంతమందికి పెద్ద అప్పు ఉంటుంది. ఏ అప్పున్నా అప్పు కిందికే వస్తూ ఉంటుంది కదా. మన జీవితంలో మనం సంపాదించింది సరిపోకనో, లేదంటే గనక మనకు అంటే ఏదో ఒక వస్తువు తీసుకోవాలని, లేదంటే వాహనం తీసుకోవాలని డబ్బు తక్కువ అయినప్పుడు కూడా మనం ఏంటంటే గనక అప్పు చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే పెద్ద అమౌంట్లో మనం ఏంటంటే గనకనండి అంటే పెద్ద మొత్తంలో కూడా అప్పు చేసే అవకాశం ఉంటుంది. చిన్నగా కూడా మనం ఏంటంటే కనుక ఒక 20,000 30,000 కూడా తీసుకుంటాం. దానికి ఏంటంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి కట్టి మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏకైక పరిహారం అండి, the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. నమ్మకంతో ఆచరించండి. ఈ పరిహారం చేసేటప్పుడు ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, దీనికి ఏంటంటే మంగళవారం పూటే చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆహార నియమాలు ఏమీ లేవు. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఆడవారు అంటే శుచిగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. అంటుకు ముట్టుకు అంటే దూరంగా ఉన్నప్పుడు చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా దీపం పెట్టి చేసుకుంటే చాలా మంచిది. అలా చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందని మనకు ఏంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి, బెల్లం కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది. తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవికి బెల్లం అంటే చాలా ఇష్టం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళందరూ కూడా అండి బెల్లాన్ని ఇష్టపడతారు. ఏ అంటే తీపి పదార్థం కావచ్చు, లేదంటే కనుక మనం నైవేద్యాలు పెడతాం కదా పూజ చేసుకున్నప్పుడు, దీపం పెట్టుకున్నప్పుడు, అలా ఏంటంటే కనుక ఏది నివేదన అవుతుందో లేదో మనకు తెలియదు, కానీ ప్రసాదాలు బెల్లం మాత్రం ఖచ్చితంగా నివేదన అయ్యే పదార్థమని మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుంది. పూర్వీకులు కూడా మనకు అంటే సూచించేవారు. అలానే కాకుండా వేద పండితులు కూడా ఇదే చెబుతారు, బెల్లం అనేది ఖచ్చితంగా నివేదన అవుతుంది, బెల్లం అనేది దైవానికి చేరుతుంది, బెల్లం చాలా శుద్ధి అయినది, చాలా శుభ్రమైనది, చాలా వరకు కూడా ఏంటంటే కనుక బెల్లం అంటే దైవానికి అంకితం చేయబడేది అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం పూట చిన్న పరిహారం అండి, చాలా చిన్న పరిహారం, చాలా ఈజీ పరిహారం కూడా అని చెప్పొచ్చు. బెల్లం అయితే అందరికి అందుబాటులో ఉంటుంది. చిన్న బెల్లం గడ్డని తీసేసుకుని ఈ పరిహారాన్ని విధంగా ఆచరించుకోవచ్చు అనమాట. అలా ఆచరించేసి ఫలితం పొందవచ్చు. అలానే కాకుండా ఈ పరిహారం సమయం అంటూ ఏమీ లేదండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు మంగళవారం పూట ఎప్పుడైనా చేసుకోండి. కానీ మనము ఒంటి స్నానం చేసేసి పరిహారం చేయాలి. తల స్నానం చేసేంత వీలు లేని వారు ఒంటి స్నానం చేసుకోవాలి ఖచ్చితంగా. అలా చేసేసి శుచిగా శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఎందుకంటే దీపం పెట్టుకుని పరిహారం చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఆడవారు అంటుకు ముట్టుకు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఇలా మనము మన ఇష్టదైవాన్ని అంటే మంగళవారం కొంతమంది ఆంజనేయ స్వామిని పూజిస్తారు, కొంతమంది అంటే దీపమే పెట్టరు, కొంతమంది దీపం పెట్టుకుంటారు. కానీ అప్పుల కోసం అంటే పరిహారం చేసేవారు ఖచ్చితంగా అప్పు తీరాలని, అప్పు నుంచి బయటపడాలని చేసుకునేవారు దీపారాధన చిన్న దీపం పెట్టండి. మీరు పెద్దగా ఏం ఆడంబరంగా పూజలు అవి ఏం చేయాల్సిన అవసరం లేదు. చిన్న దీపం ఇష్టాన్ని బట్టి పెట్టేసుకుని ఆ తర్వాత ఇక్కడ చూపించే విధంగా ఇంత సైజులో బెల్లాన్ని తీసుకోండి. చిన్న గడ్డ బెల్లం అండి. ఇక్కడ చూపించే విధంగా ఒక గడ్డ బెల్లాన్ని తీసుకోండి, ఒక్కటే అనమాట. ఇంత సైజులో ఉండేది తీసేసుకుని దానిపైన మీ అప్పు తీరాలని రాయండి. పైన మీ పేరు, కింద మీ అప్పు తీరాలని రాసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి పటం ముందు కాసేపు వదిలేసి అనంతరం దాన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పాతి పెట్టండి. గుర్తు పెట్టుకోండి, ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా అప్పు తీరుతుంది. ఖచ్చితంగా అప్పులు తీర్చుకునే మార్గాలు ఏంటంటే కనుక ఆ తల్లే మనకు చూయిస్తుంది. ఎందుకంటే వేప చెట్టు కూడా దేవతా వృక్షంగా మనం పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ బెల్లాన్ని పాతి పెట్టినప్పుడు ఏంటంటే భూమిలో అండి క్రిమి కీటకాలతో పాటు కొన్ని సూక్ష్మజీవులు కూడా ఉంటూ ఉంటాయి. అంటే అవి మన కంటికి కనిపించవు, కానీ వాటిని ఏంటంటే కనుక ఈ బెల్లాన్ని అవి తీసేసుకుంటాయి. అవి మూగ జీవాలు కాబట్టి అలా కూడా మనకు ఫలితం ఉంటుంది. బెల్లం అనేది శుద్ధి అయినది, శుభ్రమైనది కాబట్టి ఇలా కూడా మనకు ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. దేవుడి దయ వల్ల, దేవుడి అనుగ్రహం వల్ల ఏంటంటే నాలుగు వైపుల నుంచి మనకు ఆగిపోయిన సంపాదన పెరగటానికి, డబ్బు రావటానికి, ఏదో ఒక రూపంలో మనం అప్పుని తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పిచ్చే అంత స్టేజ్కి మనం వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే నమ్మకంతో ప్రయత్నించుకోండి. చిన్న గడ్డ బెల్లం అండి, పెద్దగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా తీసేసుకోండి. అంత బెల్లం మాకు దొరకదండి అనుకుంటే మన ఇంట్లో పెద్ద సైజులో ఉండే బెల్లాన్ని ఏంటంటే కనుక అందులో నుంచి సగభాగాన్ని తీసుకుని ఈ పరిహారం కూడా చేయొచ్చు. అంటే మనం ఇప్పుడు చేసుకుంటున్నాం అనుకోండి, ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఒకవేళ మనకు ఎక్కడి నుంచైనా సరే డబ్బు రావాలి, మన డబ్బే రావాలి, లేదంటే కొంతమంది ఇస్తామన్నారు ఆ డబ్బు ఇవ్వటం లేదనుకుంటారు కదా, వాళ్ళ ద్వారా కూడా డబ్బు వచ్చి అప్పు తీరే అవకాశం అయితే ఉంటుంది. లక్ష్మీదేవి ఏంటంటే కనుక ఏదో ఒక రూపంలో ఉండి మన అప్పునైతే తీర్చే అంటే బాధ్యత ఆ తల్లే తీసుకుంటుందని పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, నమ్మకంతో చెయ్యండి, ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో పాతి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. పాతి పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, అమ్మ మా అప్పు తీరాలి, మాకు అప్పుల నుంచి విముక్తి కలగాలి, అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు అనేసి పాతి పెట్టుకుని ఇంటికి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి జరుగుతుంది. ఇంకొక పరిహారం ఏంటంటే కనుక బెల్లానికి సంబంధించింది అండి. ఇది కూడా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట.
బెల్లము నార్మల్గా ఏంటంటే కనుక చాలామంది కూడా వేప చెట్లు ఉండవు. కొంతమంది ఏంటంటే చేసుకోగలుగుతారు, కొంతమంది చేయలేరు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా అప్పుని తీర్చుకోవటానికి అనమాట. మంగళవారం పూట అప్పుని తీసుకోకండి. అంటే అప్పు తీసుకుంటే ఏంటంటే పెరుగుతూ ఉంటుందన్నమాట. అప్పు ఇవ్వండి, మంచిది. మీ జీవితంలో మీరు ఇచ్చే స్టేజ్కి వెళ్తూనే ఉంటారనమాట. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మంగళవారం పూట ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి మనకి ఏదో ఎమర్జెన్సీ ఉంది తీసుకోవాలనుకుంటే తీసుకోండి. కాకపోతే మాత్రం ఇతరుల నుంచి పైసలు మాత్రం అస్సలు తీసుకోకండి. ఇలా అప్పు రూపంలో కావచ్చు, లేదంటే కనుక మనము నార్మల్గా ఏంటంటే కనుక ఒక 100 రూపాయలు ఇలా అడిగి మనం తీసుకుంటూ ఉంటాం కదా, మన జీవితం ఏంటంటే కనుక ఇంకా తీసుకునే దాంట్లోనే పడిపోతుంది. అందుకే ఇలాంటి పనులని కొంచెం చేయకండి మంగళవారం. అలానే కాకుండా ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు అయితే మంగళవారం పూట అండి దూర ప్రయాణాలు చేయడం నిషేధించేవారు. అలానే కాకుండా ఏంటంటే ఎర్రటి వస్త్రాలను ధరించకుండా ఉండాలని అంటే చెప్పేవారు. అలా చేయటం వల్ల ఏంటంటే అప్పు పెరుగుతుందని. అప్పు ఇవ్వాలి కానీ అప్పు తీసుకోకూడదు. మన ఇంట్లో నుంచి మంగళవారం పూట పాలు పెరుగు ఎవరికి ఇవ్వకూడదు. అలా ఇస్తే ఏమవుతుందంటే కనుక అప్పు పెరిగే అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అసలు మంగళవారం పూట ఇలాంటివి ఇవ్వకండి. మంగళవారానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకు కుజుడు కదండి అధిపతి. కుజుడికి ఏంటంటే కనుక మళ్ళీ మళ్ళీ చెడు చేయించడం చాలా ఇష్టం ఉంటూ ఉంటుందన్నమాట. అందుకే ఎర్రటి వస్త్రాలను ధరించకూడదు, ఇంట్లో ఎర్ర కందిపప్పు వండుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పుని తీసుకోకూడదు, పాలు పెరుగుని అంటే బయటికి ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. ఇలాంటివి చిన్న చిన్నవన్నమాట మంగళవారం అసలు చెయ్యకూడదండి. అలా చేస్తే ఏంటంటే కనుక మన జీవితంలో దుఃఖం దరిద్రంతో పాటు అప్పు అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుందన్నమాట. మన లైఫ్లో ఏంటంటే అప్పుతో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, మ్యాక్సిమం అయితే అప్పు చేయకండి. ఇలాంటివి అంటే ఇలా బదులుగా ఏవి ఇవ్వకండి. మన ఇంట్లో నుంచి ఎర్ర కంది పప్పుని వండటం చాలా వరకు కూడా నిషేధం. అంటే ఎర్రపప్పు ఎర్ర టమాటాలతో చేసిన కూరలు ఏవైనా సరే తినకూడదని మనకు పురాణాలలోనే చెప్పబడుతున్నాయి. కాబట్టి ఇలాంటివి చేయకండి, దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే ఏంటంటే ఎర్రటి వస్త్రాలను ధరించకూడదు. ఇక తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పుకునే ఈ చిన్న పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ రిజల్ట్ని మీరు చూస్తారు. ఏంటంటే కనుకనండి మనము ఏంటంటే అప్పు తీరాలని అనేక రకాల పరిహారాలు చేస్తాం. కానీ మంగళవారం పూట ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే మాత్రం 100 and 200% మీ అప్పు తీరిపోతుంది. మొదటిది కూడా తీరుతుందండి. మొదటిది కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పి ఈ పరిహారం కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా ఏంటంటే కనుక 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహంతో మన అప్పుని మనం తీర్చుకోగలుగుతాము. ఆ దేవతల యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మనము అప్పు నుంచి బయటపడి అప్పులు ఇచ్చేంత స్థాయికి ఎదగటానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మంగళవారం పూటండి మన ఇళ్ళల్లో బియ్యపిండి ఉంటూనే ఉంటుంది కదా, ఆ బియ్యపిండిని తీసుకోండి. ఆ బియ్యపిండిలో ఏంటంటే కనుక కొంచెమంతా బెల్లం కలపండి. అంటే బెల్లం నీటితో బియ్యపిండిలో కలిపి ముద్దలాగా చేయొచ్చు. అలా ఒకవేళ కుదిరితే. బియ్యపిండి లేకపోతే ఆ ప్లేస్లో ఏంటంటే కనుక బొబ్బర్లు కానీ శనగలు కానీ ఉలువలు కానీ తీసుకోవచ్చు. అలా తీసుకునే ఈ మిశ్రమాన్ని ఏంటంటే కనుక కొంచెం మనం పప్పులాగా ఉడకబెట్టేసుకొని ముద్దలాగా చేసుకుని ఆ తర్వాత అందులో బెల్లాన్ని కలిపేసి అనంతరం ఏంటంటే కనుక మనమండి మన అప్పు తీరాలి, అప్పు నుంచి బయటపడాలి, దీపం పెట్టాలి. ఖచ్చితంగా దీపం పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మనం కట్టుకున్న ఈ ముద్ద ఉంది కదండి, మనం చుట్టుకున్న ఈ ముద్ద అంటే బియ్య పిండితో కానీ బొబ్బర్లతో శనగలతో ఇలా దేనితోనైనా సరే మనం చుట్టుకుంటాం కదా. ఇలా ముఖ్యంగా మంగళవారం పూట చుట్టిన ఈ ముద్దని తీసుకెళ్ళి గోమాతకు పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక గోవులో 33 మంది కోట్ల దేవతలు కొలువై ఉంటారండి. గోవు ప్రతి భాగంలో కూడా ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారనమాట. అంటే ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవత అంటే కొలువై ఉంటారు. దేవుళ్ళు దేవతలు 33 మంది కోట్ల దేవతల రూపమే ఆవు. ఆవుని మనం పూజిస్తూ ఉంటాం. ఆవు హిందూ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే గనక పూజలు అందుకుంటూ ఉంటుంది. ఆవుకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఆవు నార్మల్గా మన ఇంటికి వస్తే 33 కోట్ల మంది దేవతలు మన ఇంటికి వచ్చినట్టే. ఆవు మన ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ దేవతలందరూ కూడా మన ఇంట్లోకి ప్రవేశించినట్టే, వారి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నట్టే. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాల సమస్యలు కూడా పోతాయి. అందుకే చాలామంది కూడా ఏంటంటే గనక గోశాలలకు వెళ్ళి మరీ కూడా ఆవులకు ఆహారం పెడుతూ ఉంటారు. అంటే గోమాతలను పూజించడం, గోశాలకు వెళ్ళి ఆవులకు ఆహారం పెట్టడం చేస్తూ ఉంటారు. నార్మల్గా మన పల్లెల్లో అయితే మన ఇండ్ల దగ్గరికి ఆవులు వస్తాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి వీలుంటే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా చుట్టిన ఈ ముద్దని ఎక్కువగా అప్పుల్లో ఉన్నామండి, అప్పుల కూబిలో నుంచి మేము బయటికి రావాలి, అప్పు తీరాలండి, చాలా అప్పులు ఉన్నాయని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఒకసారి మీరు చెయ్యండి, మీకు తెలిసిపోతుంది, మీకు అర్థమైపోతుంది. మీరే అంటారు ఆ తర్వాత చాలా బాగుందండి, చాలా బాగా ఉపయోగపడింది, మేము మెల్లిమెల్లిగా అప్పుల నుంచి మేము బయటికి అంటే రాగలుగుతున్నాము, అంటే డబ్బు ఏదో ఒక రకంగా మా చేతికి అందుతుంది అన్న ఒక భావనలో మీరు పడిపోతారు. అంటే ఒక మంగళవారం చేస్తే మీకు అర్థమైపోయిందంటే 2-3 మంగళవారాలు చేయండి. ఒక మంగళవారానికి అయితే మనకు అంత ఫలితం అయితే రాదు కదండి. 2-3 మంగళవారాలు కంటిన్యూగా చేసుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితం వల్ల ఏంటంటే మీ అప్పు తీరిపోతుంది, మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. మనం వెళ్తామో లేదో అది పక్కన పెడితే మాత్రం మన జీవితంలో ఉండే అప్పుని మనం తీర్చుకోవడానికి అయితే ఎక్కువగా అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాము. ఇదేంటంటే పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. మన పూర్వీకులు అంటే మన పూర్వీకులు కావచ్చు, ఋషులు కావచ్చు, ఏంటంటే పూర్వకాలంలో అప్పు తీరక ఇబ్బంది పడేవారు ఎక్కువగా ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టేవారు. బెల్లంతో కూడిన ఆహారాన్ని మంగళవారం పూట వారు ఎంచుకుని మరీ పెట్టేవారనమాట. అలా పెట్టడం వల్ల అప్పు తీరిందని, అప్పులు తీరి వాళ్ళు ఏంటంటే కనుక అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళారని మనకు పురాణ గ్రంథంలో చెప్పడం జరుగుతుందనమాట. మీరు కూడా మీ జీవితంలో ఉండే అప్పు ఏదైనా కావచ్చండి, ఏదైనా సరే అప్పు ఉంది అనుకుని బాధపడేవారు, ఇబ్బంది పడేవారు, అప్పు తీర్చుకోవాలనుకునేవారు ఎలాగైనా సరే అప్పుల కూవిలో నుంచి బయటికి రావాలి, అప్పులు మా జీవితంలో ఉండకూడదు, మాకు అప్పుల వల్ల మాకు నరకం కనిపిస్తుందని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. అలానే కాకుండా ఆవుకు పెట్టేటప్పుడు కూడా మీరు సంకల్పం చెప్పుకోవాలి, అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అలానే కాకుండా అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు అనేసి సంకల్పం చెప్పుకోవాలి. అలా తినిపించిన తర్వాత ఆవు నుదుటి భాగాన్ని తాకండి. అలా తాకటం వల్ల ఆ 33 మంది కోట్ల దేవతల యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరిగి మీ లైఫే ఇంకా సెట్ అయిపోతుందని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.